Bullet deity rajasthan. మన దేశంలో సహజంగా విగ్రహాలని, ఆవుల్ని, చెట్లని, పుట్టలని, వానరాలని పూజించడం కామన్. బుల్లెట్ని దేవుడిలా భావించడం ఎక్కడైనా చూసామా? ఆ వింత గుడి rajasthanలోని జోధాపూర్లో ఉంది. ఇక్కడి రాయల్ ఎన్ఫీల్డ్ని భక్తులు పూజిస్తారు. లిక్కర్ను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలా చేస్తే రోడ్డు ప్రమాదాలు జరగకుండా దేవుడు కాపాడుతాడు అని ఈ గ్రామస్తుల నమ్మకం. దీని వెనక ఒక నమ్మశక్యం కాని ఒక కథ ఉంది. ఈ బైక్ నడిపిన బన్నా ఈ గుడి ఉన్న ప్లేస్లో ఒక రోడ్డు ప్రమాదంతో చనిపోయాడు. పోలీసులు బైక్ని తీసుకుని వెళ్ళి స్టేషన్లో పెట్టుకున్నారు. అయితే తెల్లారేసరికి ఈ బైక్ తిరిగి ప్రమాదం జరిగిన ప్లేస్లోనే కనిపించింది. షాక్ అయిన పోలీసులు మళ్ళీ బైక్ని తిరిగి తీసుకెళ్లి ఈసారి గొలుసులతో కట్టేశారు. అయినా అంతే, నెక్స్ట్ డే మళ్ళీ ఈ బైక్ ప్రమాదం జరిగిన ప్లేస్లోనే కనిపించింది. ఇలా చాలాసార్లు జరగడంతో విసుగొచ్చిన పోలీసులు దీనిని ఇక్కడే వదిలేశారట. జనం ఈ బైక్ని పూజిస్తూ bullet baba అని గుడి కట్టేశారు.